నమస్కారం. జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహాజ్యేష్ఠి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహాజ్యేష్ఠి రోజు వటసావిత్రి వ్రతాన్ని మహిళామణులు ఆచరించడం ద్వారా మహిళామణులందరూ దీర్ఘ సుమంగళి తత్వాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కుటుంబంలో సభ్యులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పున్నమి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఏరువాక పున్నమి సందర్భంగా వ్యవసాయదారులందరూ కూడా దుక్కి దున్ని పంట పొలాలను దున్నటం అన్నిటినీ ప్రారంభించుకోవాలి, వ్యవసాయ పనులు ప్రారంభించుకోవాలి. దీన్ని సీతాయజ్ఞం అనే పేరుతో పిలుస్తారు. అయితే జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా ప్రధానంగా మహిళలు మర్రి చెట్టును పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మర్రి చెట్టు దగ్గరకు మహిళలందరూ వెళ్ళి ప్రత్యేకమైన పూజలు చేసుకుంటే దీన్ని వటసావిత్రి వ్రతం అంటారని, దీనివల్ల భర్తకు దీర్ఘాయుర్దాయం కలుగుతుందని, అపమృత్యు దోషాలు ఉండవని, దీర్ఘ సుమంగళితత్వం కలుగుతుందని, కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మహిళలందరూ కూడా తప్పకుండా ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు ముందుగా ఒక సంకల్పం చెప్పుకోవాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆ సంకల్పం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మమ వైధవ్యాది సకలదోష పరిహారార్థం బ్రహ్మ సావిత్రీ ప్రీత్యర్థం సత్యవత్ సావిత్రీ ప్రీత్యర్థంచ వట సావిత్రీ వ్రతం అహం కరిష్యే. ఇది సంకల్పం. ఈ సంకల్పం మర్రి చెట్టు దగ్గర చెప్పుకోవాలి. అంటే ఈ సంకల్పంలో ఉన్న అర్థం ఏంటంటే, నాకున్నటువంటి వైధవ్య సంబంధమైన దోషాలన్నీ పోగొట్టుకోవటానికి, దీర్ఘ సుమంగళితత్వం కలగటానికి, అలాగే యమధర్మరాజు అనుగ్రహం కలగటానికి, అపమృత్యు దోషాలను తొలగింపజేసుకోవటానికి, సావిత్రీదేవి అనుగ్రహం కలగటానికి ఈ వట సావిత్రి వ్రతం చేస్తున్నానని చెప్పటమే ఈ సంకల్పంలో ఉన్న అర్థం. సంకల్పం చెప్పిన తర్వాత ఏం చేయాలంటే, మర్రి చెట్టు దగ్గర మహిళలందరూ కూడా కొద్దిగా పసుపు, కొంచెం కుంకుమ, కొద్దిగా గంధము వేసి పుష్పాలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత మర్రి చెట్టు దగ్గర నవధాన్యాలు ఉంచాలి. ఆ తర్వాత మర్రి చెట్టుకి అర్ఘ్యం ఇవ్వాలి. అంటే నీళ్లు మర్రి చెట్టు దగ్గర వదిలిపెట్టాలి. మర్రి చెట్టు దగ్గర అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కూడా ఒక శ్లోకం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అవైధవ్యంచ సౌభాగ్యం దేహిత్వం మమ సువ్రతే పుత్రాన్ పౌత్రాంశ్చ సౌఖ్యంచ గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఇది శ్లోకం. అంటే పుత్ర పౌత్రులను సౌభాగ్యాన్ని పొందటానికి నేను అర్ఘ్యమిస్తున్నాను, నీళ్లు వదిలిపెడుతున్నాను అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఆ తర్వాత మర్రి చెట్టుకి ఒక ఎరుపు రంగు దారము, ఒక పసుపు రంగు దారము చుట్టాలి. అలా చుట్టేటప్పుడు నమో వైవస్వతాయ అని మనసులో అనుకోవాలి. ఆ తర్వాత మర్రి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తూ ఓం వటసావిత్రి అయి నమః అని జపించుకోవాలి. ఆ తర్వాత మర్రి చెట్టుకు హారతిచ్చి 5 ముత్తైదువులకి మర్రి చెట్టు సమీపంలో తాంబూల వాయనం ఇవ్వాలి, లేదా ఎవరికైనా పండ్లు పంచిపెట్టాలి. ఇలా చేస్తే వటసావిత్రి వ్రతం పూర్తవుతుంది. అయితే ఆధునిక కాలంలో నిరంతర ఆరాట పోరాట వ్యవస్థలో మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ఇలా వటసావిత్రి వ్రతం చేయటం కష్టమవుతున్నటువంటి తరుణంలో మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళలేకపోయినప్పటికీ వటసావిత్రి వ్రతం చేసిన అద్భుతమైన ఫలితం రావటానికి ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటించవచ్చని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ విధి విధానం ఏంటంటే, మీ గృహంలోనే పూజా మందిరంలో తమలపాకు మీద తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ ఒక ముద్దలాగా చేసుకొని ఆ ముద్దనే మర్రి చెట్టు స్వరూపంగా భావించుకోండి. ఆ ముద్దకి పుష్పాలతో అక్షింతలతో పూజ చేస్తూ నమో వైవస్వతాయ అని జపించుకోండి. ఆ పసుపు ముద్ద లేదా గంధం ముద్దకి హారతిస్తూ ఓం వటసావిత్రేవి నమః అని మంత్రం చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఎవరైనా ముత్తైదువులను పిలిచి తాంబూల వాయనం ఇచ్చుకోండి. ఇలా చేసినా కూడా వటసావిత్రి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. అంటే సహజంగా నగరాలలో మర్రి చెట్టు కనిపించటం అనేది కొద్దిగా కష్టతరం కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా నగరాల్లో ఉండేవాళ్ళు ఈ ప్రత్యేకమైన పూజను కూడా గృహంలో చేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అయితే జ్యేష్ఠ పౌర్ణమి, ఏరువాక పున్నమి దానాలకు ప్రాధాన్యత ఉన్న రోజు. మనకి పురాణాలు ఏం చెప్తున్నాయంటే జ్యేష్ఠ పౌర్ణమి రోజు పత్తి దానం ఇచ్చిన, నువ్వులు దానం ఇచ్చిన అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుందని పద్మపురాణంలో మనకు చెప్పారు. అలాగే జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా గొడుగు పాదరక్షలు ఎవరికైనా దానం ఇస్తే చక్కటి ఆధిపత్యం కలుగుతుందని విష్ణు పురాణంలో చెప్పారు. అంటే ఎవరికైనా ప్రమోషన్లు తొందరగా రావాలన్నా, పనిచేస్తున్న చోట ఉద్యోగంలో అత్యున్నత స్థాయికి ఎదగాలన్నా ఈ మహాజ్యేష్ఠి సందర్భంగా గొడుగు పాదరక్షలు దానం ఇవ్వాలి. అలాగే వామన పురాణం మనకేం చెప్తుందంటే జ్యేష్ఠ పౌర్ణమి రోజు నీటి కుండ కానీ విసనకర్ర కానీ గంధం కానీ దానమిస్తే దారిద్ర్య బాధలు తొలగిపోతాయని, సకల సంపదలు కలుగుతాయని వామన పురాణంలో మనకు చెప్పారు. కాబట్టి ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు వామన పురాణాన్ని ప్రమాణంగా తీసుకుంటే ఈ ఏరువాక పున్నమి రోజు, జ్యేష్ఠ పూర్ణమి రోజు విసనకర్ర, గంధము, నీటి కుండ వీటిలో ఏదైనా కానీ ఇవన్నీ కానీ దానం ఇవ్వండి. దారిద్ర్య బాధలు తొలగింపజేసుకుని ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు పూరీ జగన్నాథ స్వామి వారికి స్నానోత్సవాన్ని నిర్వహిస్తారు. అంటే పూరీ క్షేత్రంలో ఉన్నటువంటి మూల విరాట్ విగ్రహాలను ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి బావి దగ్గరకు తీసుకొని వచ్చి బావిలో నుంచి 108 కలశాలలో నీళ్లను సేకరించుకొని ఆ నీళ్లతో సుభద్ర, బలభద్రుడు, జగన్నాథస్వామి ఈ ముగ్గురి విగ్రహాలకి స్నానోత్సవాన్ని నిర్వహిస్తారు. ఆ తర్వాత ఈ విగ్రహాలను అనసోరో అనే చీకటి గదిలో ఏర్పాటు చేస్తారు. దీన్నే పూరీ జగన్నాథ స్వామి వారి స్నానోత్సవం అనే పేరుతో పిలుస్తారు. ఈ ప్రత్యేకత కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాడే నిర్వహించబడుతుంది. అలాగే జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా మారేడు చెట్టును పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. బిల్వ వ్రతం అనే పేరుతో మారేడు దగ్గరకు వెళ్ళటం, మారేడు దగ్గర దీపం పెట్టడం, మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా జ్యేష్ఠ పౌర్ణమి మహాజ్యేష్ఠి సందర్భంగా దానాలు ఇచ్చుకొని అద్భుతమైన ఫలితాలను సిద్ధింపజేసుకోండి. మారేడు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోండి. అలాగే వటసావిత్రి వ్రతం చేయాలని మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళిన మహిళామణులు ఎవరైనా సరే ముందుగా ఏ సంకల్పం చెప్పుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. మమ వైధవ్యాధి సకల దోష పరిహారార్థం బ్రహ్మ సావిత్రి ప్రీత్యర్థం సత్యవత్ సావిత్రి ప్రీత్యర్థం చ వటసావిత్రి వ్రతం అహం కరిష్యే. అలాగే పుత్ర పౌత్ర వృద్ధికి, సమస్త సౌఖ్యాలకు, దుఃఖ నాశనానికి మర్రి చెట్టు దగ్గర అర్ఘ్యం ఇచ్చేటప్పుడు, నీళ్లు వదిలిపెట్టేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. అవైధవ్యంచ సౌభాగ్యం దేహిత్వం మమ సువ్రతే పుత్రాన్ పౌత్రాంశ్చ సౌఖ్యంచ గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఈ శ్లోకం చదువుకుంటూ అర్ఘ్యం విడిచిపెట్టాలి. మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజ చేయలేని వాళ్ళు మాత్రం ప్రత్యామ్నాయంగా తడి పసుపుతో కానీ తడిగంధంతో కానీ ముద్దలాగా చేసుకుని మీ పూజా మందిరంలో పెట్టుకుని దాన్నే మర్రి చెట్టు స్వరూపంగా భావించుకోండి. నమో వైవస్వతాయ ఓం వటసావిత్రే నమః అనుకుంటూ దానికి పూజ చేసుకున్నా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.